హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్రాస్ కటింగ్ బ్లౌజు కటింగ్ అయితే చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే హ్యాండ్ మార్కింగ్ అయితే వేసానండి, మళ్ళీ ఒకసారి రిపీట్ అయితే చేస్తాను చూడండి. ఇక్కడ హ్యాండ్ హైట్కి హ్యాండ్ హైట్ దగ్గర ఇలా వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేశాను. ఇలా నెక్స్ట్ వచ్చేసి చంకడౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. షార్ట్ హ్యాండ్ మిడిల్కి ఎంత వస్తే అంత తీసుకోవాలండి. తర్వాత ఇలాగా కర్వ్ స్కేల్తో ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచ్కి మార్కింగ్ చేయాలి. తర్వాత కర్వ్ స్కేల్తో ఇలాగా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇలా ఫిట్టింగ్ లైన్ నుంచి హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా మిడిల్కు ఎంత వస్తే అంత, ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లోతు కోసం అయితే ఈ మార్కింగ్ అండి. ఫస్ట్ హ్యాండ్ కర్వ్ కూడా ఇలానే సేమ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ కర్వ్ స్కేల్ తిప్పేసి ఇక్కడ ఫిట్టింగ్ లైన్కి ఇలా కలిపేసేయాలి. ఇలా చూసారా, ఇలా హ్యాండ్ లోత్ మార్కింగ్ ఇలా రావాలి. ఇక్కడ హెమ్మింగ్ పట్టి కోసం అయితే హ్యాండ్కి హైట్కి వన్ ఇంచ్ అయితే ఇలా వదిలేసి మార్కింగ్ చేసుకున్నాను. ఫస్ట్ కింద ఎక్కువ తక్కువలో లేకుండా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్, ఇలా ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా కూడా one inch one and half inch ఉంచుకోవాలండి side జాయింట్ల కోసం హ్యాండ్కి కూడా. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా అయితే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే చూడండి, సైజ్ బ్లౌజ్తో ఇలా ఇలా కట్ చేయాలి. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర టక్స్ పెట్టాలి. తర్వాత హ్యాండ్ హైట్ దగ్గర కూడా ఇలా టక్స్ పెట్టాలి. ఇలా హ్యాండ్ తర్వాత హెమ్మింగ్ పట్టి కోసం మనం మార్కింగ్ చేసాం కదా వన్ ఇంచ్కి, అక్కడ కూడా టక్స్ పెడితే మనకి ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈజీగా అయితే ఉంటుంది. ఇక్కడ అయితే హ్యాండ్కి అతుకులు అయితే పడతాయి కదా, ఇలా స్ట్రైట్గా ఈ క్లాత్ కట్ చేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటే మనకైతే ఈజీగా అయిపోతుంది. వేరే క్లాత్ కట్ చేసుకునే అవసరం ఉండదు. ఇప్పుడు హ్యాండ్ ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ లోతు కూడా నేనైతే ఇప్పుడే కట్ చేస్తానండి. చాలామంది హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా కట్ చేస్తారు. ఇలా రావాలి హ్యాండ్ లోతు పార్ట్ వచ్చేసి. ఇలా లోతు మనం ఎటువైపు అయితే లోతు కట్ చేస్తామో అటువైపు ఇలా ప్లస్ గుర్తు కూడా ఇలా చేయాలి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఇది లోతు పార్ట్ ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు జాయింటింగ్ చేయాలి. తర్వాత హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే ఇలా చేయాలి. ఇప్పుడు క్లాత్ వచ్చేసి టూ ఫోల్డింగ్స్ పైన ఉందండి. ఇప్పుడు హ్యాండ్స్ ఫోర్ ఫోల్డింగ్స్ పైన కట్ చేస్తాం కదా, నెక్స్ట్ వచ్చేసి ఇలా వన్ ఫోల్డింగ్ పైన బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ హైట్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్, కింద హాఫ్ ఇంచు, మళ్ళీ పైన కూడా ఇలా ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ బ్లౌజ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ అండి. దీనికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అయితే వస్తుంది. క్రాస్ కటింగ్ బ్లౌజ్లకి మాత్రమే అండి. ఇలా నెక్స్ట్ ఇలా మనకి సైజుకి అయితే బ్లౌజ్ ఇస్తారు కదా, ఇలా బ్యాక్ నెక్ ఇలా చూసుకోవాలి ఎంత పొడవు ఉందని. బ్యాక్ నెక్ పొడవు ఇక్కడ చూసారా ఫోర్ అండ్ హాఫే ఉంది, ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రాగా మళ్ళీ హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేయాలి. ఒక రెండు గీతల ముందు పావు ఇంచ్ అంత ఇలా మార్కింగ్ చేసుకోవాలండి నెక్ పట్టి కోసమైనా. ఇలా తర్వాత ఇలా సైడ్ కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ వరకు చంక పొడుగు కూడా మార్కింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా రెండు ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. ఇక తర్వాత ఇట్లా బ్లౌజ్కి అయితే షోల్డర్ కూడా ఇలా చెక్ చేసుకోవాలి ఎంత ఉందో. ఇక్కడ చూసారా రెండు పావు అయితే ఉంది. మనం హ్యాండ్ ఖర్చు కోసం కూడా జాయింటింగ్ కోసం క్లాత్ కావాలి కదా, రెండున్నరకైతే అయితే మార్కింగ్ చేస్తున్నాను. మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచు ఇలా. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి. ఇలా ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒకటి పావు ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ ఆరం లూజ్తో అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. ఫిట్టింగ్ లైన్ వచ్చేసి ఇలా వస్తుంది. తర్వాత కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పైన ఖర్చు వదిలేసి ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ రావాలి. ఇలా చూసారా కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూసారా సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే వచ్చింది. ఇలా మనం బ్లౌజ్ పైన చెక్ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలాగా చూసారా కరెక్ట్గా సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే వచ్చింది. ఇలా కొంచెం క్రాస్ వచ్చింది. తర్వాత ఎక్స్ట్రాగా ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకోవాలండి క్లాత్ని బట్టి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా సరిపోతుంది. ఇక్కడ చంక డౌన్ అయితే ఐదు ఇంచులే తీసుకున్నాను. నెక్ కప్పు పొడవు వచ్చేసి పైన రెండు ఇంచులు, కింది ఇలా వెడల్పు వచ్చేసి రెండు పావు వరకు అయితే తీసుకున్నాను. ఇలా రౌండ్ కోసం కొంచెం పైన షోల్డర్ దగ్గర కింద ఇట్లా వెడల్పు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి, రౌండ్ బాగా వస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ మనం మార్కింగ్ చేసింది కరెక్టా కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఇలా షోల్డర్స్ దగ్గర నెక్ ఇలా కరెక్ట్గా పట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేసుకోవాలి, హాఫ్ ఇంచు పైన వదిలేసిన తర్వాత ఇలా చెక్ చేయాలి నెక్. ఇలా ఇక్కడ చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. మనకి సేమ్ సెట్ కాకపోయినా కానీ మళ్ళీ కొంచెం పైన ఇలా పైకి కిందికి ఇలా వెడల్పు కొంచెం కూడా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చే చెక్ చేయాలి ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మార్కింగ్ అయితే ఇలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇలా బ్యాక్ నెక్ కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. ఒకవేళ చిన్నగా కప్పు సైజ్ చిన్నగా ఉంటే మళ్ళీ వెడల్పు వెడల్పు అయిపోతుంది బ్లౌజు. మళ్ళీ కస్టమర్స్ వచ్చేసి నెక్ బాగా డీప్ అయింది, వెడల్పు అయింది, భుజాలు కూడా జారుతాయండి. ఇలాగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే మనం కట్ చేసుకోవాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జరుగు
ఇలాగా
అట్లా దింపుతున్నావు నువ్వు, అట్లా దింపాలి.
ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్మ్ లూజ్తో కట్ చేస్తున్నానండి. బ్లౌజ్ వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్, ఇక్కడ నడుం లూజ్కి సెవెన్ పాయింట్ ఫైవ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇలా నడుం లూజ్కి మార్కింగ్ చేసుకో చేయాలి. అప్పుడు మనకి ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఇలా మ్యాచ్ కావాలి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి ఇలా మ్యాచ్ కావాలి. డాట్స్ వచ్చేసి ఇలా పైన కింద కింది వైపు కూడా ఇలా మార్కింగ్ చేస్తే సమానంగా వస్తాయి బ్యాక్ డాట్స్ కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి తర్వాత క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మిగిలిన క్లాత్లో ఇలా క్రాస్గా ఫ్రంట్ కట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ మన వైపు వేసుకోవచ్చు, లేక ఆపోజిట్ వేయొచ్చు అండి. మనకి ఎక్కడ క్రాస్గా వస్తే అక్కడ బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసి ఇలాగా క్రాస్గా అయితే వేయాలండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా మార్కింగ్ చేయాలి. ఎక్కడ సెట్ అయితే అక్కడ చెక్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇక్కడైతే క్రాస్గా అయితే వస్తుంది కదా, ఇలా ఇక్కడైతే వేసాను. ఇలా మనకి ఫ్రంట్ నెక్ దగ్గర ఇక్కడ కట్స్ కటింగ్ అయితే ఏం రాకూడదండి. ఫ్రంట్ నెక్ వస్తుంది కదా, ఇలా క్లాత్ అయితే ఎక్కువగా ఉండాలి. బ్యాక్ నెక్ కప్పు పొడవు సమానంగా ఉండాలి. ఇప్పుడు సేమ్ బ్యాక్ ఎలా ఉందో అదే విధంగా ఇలా మార్కింగ్ చేయాలి.
ఇలాగా. తర్వాత నెక్ మనం రెండు ఇంచుల నెక్ తీసుకున్నాం కదా, సేమ్ ఫ్రంట్ నెక్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేయాలి. సైడ్ లెగ్ కూడా ఇక్కడైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకు ఫ్రంట్ సైడ్ డాట్స్ అయితే వస్తాయి కదా, ఫ్రంట్ పార్ట్ తక్కువ చిన్నగా అయిపోతుంది, అందుకోసమని ఇలా ఎక్స్ట్రాగా one inch one and half inch కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల బ్లౌజ్కి ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అయితే రాదండి. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ ఇక్కడ బాక్స్ లాగా మార్కింగ్ చేసాం కదా చంక డౌన్ దగ్గర, ఇలా పైన వేలుతో ఇలా కింది కింది వైపు కూడా ఇలా మార్కింగ్ చేయాలి. మనకైతే ఈజీగా అయిపోతుంది. ఇలా ఇప్పుడు ఈ కార్నర్లోనే బయటికి రాకుండా రౌండ్ ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా లోతుకి చంక వైపుకు లోతు ఇలా మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ ఇలా బ్లౌజ్ బాడీ పైకి వెళ్తే ఎలా వేసుకుంటారో అలా ఇలా కరెక్ట్గా ఉక్స్ పెట్టేసిన తర్వాత ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే పొడవు చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇలా సెట్ చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ అయితే ఎంత పొడవు ఉందని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడైతే ఇలా స్కేల్ అయితే పెట్టేసి పైన ఇలా ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా ఐదు ఇంచులు అయితే వస్తుంది. ఈ బ్లౌజ్కి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి షోల్డర్ కూడా ఐదు ఇంచులు, ఫ్రంట్ నెక్ కూడా ఐదు ఇంచులు అయితే సరిపోతుంది. పైన ఇప్పుడు ఖర్చు వదిలేసుకొని ఐదు ఇంచులకి మార్కింగ్ చేయాలండి. హాఫ్ ఇంచ్ మనం షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా, ఇలాగ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఐదు ఇంచులకి అయితే మార్కింగ్ చేయాలి. ఇలా ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే ఇలానే సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి హైట్ చెక్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేయాలి. కొంచెం ఫ్రంట్ నెక్ రౌండ్ కోసం ఇలా పావు ఇంచ్ అంత ఇలా లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు front neck front part height కోసం అయితే ఇలా బ్యాక్ పార్ట్తో సమానంగా ఇలా ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా మెయిన్ డాట్ ఉంటుంది కదా మధ్యలో డాట్, ఆ డాట్ ఇలా మార్కింగ్ చేయాలి. ఎక్స్ట్రాగా మళ్ళీ హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది, చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఫ్రంట్ నెక్ కరెక్ట్గా మనం మార్కింగ్ చేసింది కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఇలా చెక్ చేయాలి.
పట్టుకో
ఇలాగా పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే వచ్చింది. ఇక ఎక్స్ట్రా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలండి.
నేను చేస్తా.
ఇలా ఇక్కడ చూసారా నాకైతే కరెక్ట్గానే వచ్చింది.
నేను వేసినాక నువ్వు గట్టి దింపే, గట్టి దింపు.
ఇలా తర్వాత ఇలా నెక్ పట్టి కోసం ఇక్కడ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసి హుక్స్ పట్టి పొడవుకి ఇలా మార్కింగ్ చేయాలి. పైనుంచి మూడో హుక్స్కి అయితే కింది నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ చేసినా అంతే వస్తుంది, పైనుంచి మూడో హుక్స్కి మార్కింగ్ చేసినా అంతే వస్తుంది. ఇక్కడ క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే మార్కింగ్ చేయాలి. తర్వాత మన డాట్ కోసం క్రాస్ పట్టి జాయింటింగ్ కోసం అయితే వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి జాయింటింగ్ చేస్తాం కాబట్టి ఖర్చు కూడా కావాలి. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకైతే తీసుకుంటున్నాను. రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచుల వెడల్పు మెయిన్ డాట్ అయితే సరిపోతుందండి.
నేను వేస్తా.
లేకుంటే మీరు ఇలా కూడా సైజుకి బ్లౌజ్ ఇస్తారు కదా, ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు.
ఏం కలర్?
మనకి కింద హాఫ్ ఇంచ్ జాయింటింగ్ చేస్తే హాఫ్ ఇంచ్ ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది కదా, క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తే రెండున్నర తీసుకుంటే సరిపోతుంది.
వైట్ తీసుకోవాలి వచ్చి వైట్ వైట్
ఇప్పుడు ఇలా మనం డాట్ అయితే ఎలా మార్కింగ్ చేసామో ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా
ఫస్ట్ టైం చేస్తానే.
ఇప్పుడు చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చాలా ఈజీగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలాగా మెయిన్ డాట్ నుంచి ఇలా మనం మార్కింగ్ చేసాం కదా, ఉక్స్ పట్టి కాజా పట్టికి పొడవు ఇలా కరెక్ట్గా ఇలా కరువు లాగా ఇలా కరువు స్కేల్ తోటి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచు మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఎక్కడ ఉందో అలా ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఎక్స్ట్రా కూడా మనకి ఎక్స్ట్రా కింది వైపు మార్కింగ్ ఉంది కాబట్టి డైరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు చూసారా, మన ఏది మిస్ కాకుండా ఫ్రంట్ నెక్ చంక దగ్గర ఇలా లోపలికి హాఫ్ ఇంచు మార్కింగు, ఇలా ఏది మిస్ కాకుండా అయితే ఇలా మార్కింగ్ చేయాలండి. మెయిన్ డాట్ మెయిన్ వచ్చి బ్లౌజ్ సైజుని బట్టి మెయిన్ డాట్ ఎంత తీసుకోవాలని కరెక్ట్గా అయితే మార్కింగ్ చేయాలండి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ మార్కింగ్లోనే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా ఇలా కట్ చేసుకోవాలి.
నేను ఎప్పుడు తింటాను.
ఇలాగా
స్టార్ట్ చేసి
మనకి భుజాలు జారకుండా నెక్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వాలండి. మనం హ్యా షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్, అప్పుడు కొంచెం నెక్ వైపుకి షోల్డర్ స్లోప్ ఇవ్వాలి. అప్పుడే కొంచెం జారకుండా టైట్గా అయితే ఉంటుంది బ్లౌజు.
నన్ను పోయినాయి.
ఇలా ఇక్కడ కర్వ్ స్కేల్తో ఇలా మార్కింగ్ చేస్తే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బాగా వస్తుందండి ఫిట్టింగ్ అయితే. మనం హ్యాండ్తో డ్రా చేయడం కంటే కర్వ్ స్కేల్తో ఇలా మార్కింగ్ చేసి కట్ చేస్తే నీట్గా అయితే వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఇలా టక్స్ పెట్టాలి. మనకి రెండు డాట్స్ కూడా సమానంగా వస్తాయి.
కొత్తగా ఆడితే నేను నేర్పిస్తా దాసుతుంది.
ఇలాగా ఇప్పుడు ఇదే మార్కింగ్ సేమ్ కింది వైపు కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి డాట్స్ వేసేటప్పుడు ఈజీగా అయితే ఉంటుంది. ఇలా మనం మార్కర్తో కింది వైపు కూడా ఇక్కడ వేలుతోటి ఇలా కింది సైడ్ కూడా మార్కింగ్ చేయాలి.
నాకు ఒక్కసారి అట్లా
ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి.
డాడీ
ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇట్లుందా?
ఇక మిగిలిన క్లాత్లో క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలి.
అట్లనే పెట్టు. సరే.
ఇలా నేనైతే రెండు క్రాస్ పట్టీలు అయితే కట్ చేస్తానండి. లైనింగ్ వచ్చేసి రెండు, మెయిన్ క్లాత్ వచ్చేసి వన్ అయితే తీసుకొని ఇలా అటాచ్ చేస్తాను. క్రాస్ పట్టి మనం ఎంత క్లాత్ దళసరిగా వేస్తే అంత ఫిట్టింగ్ బాగా ఉంటుంది.
శృతి నేను ఒక్కసారి చూపిస్తాను. ఈ చేతులు ఇట్లా పట్టుకున్నావా? చేతి పైన పెట్టి
ఇలా లైనింగ్ రెండు తీసుకోవాలి, మెయిన్ క్లాత్ అయితే ఒక క్రాస్ పట్టి తీసుకోవాలండి. ఇప్పుడే చెస్ట్ లూజు, చెస్ట్ పాయింట్ దగ్గర లూజుగా లేకుండా నీట్గా అయితే ఉంటుంది.
మొత్తం
ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత క్రాస్ పట్టి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఒక మార్కింగ్ చేయాలి స్ట్రైట్గా. తర్వాత మనకు సైజుకి బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజు క్రాస్ పట్టి పొడవు వెడల్పు చెక్ చేసుకోవాలి.
చిన్నది ఆ చిన్నదే అన్నాడు డాడీ.
ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కింది వైపు కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి.
గై గట్టిగా గుంచాలి కదా.
ఇలా ఇక్కడ మూడున్నర ఇంచులు, ఇలా మూడున్నర ఇంచులు మూడు ఇంచులు అయితే ఉందండి క్రాస్ పట్టి వెడల్పు. అందుకే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకి, ఈ నాలుగు ఇంచులు ఎందుకంటే మెయిన్ డాట్ కింద కూడా చెక్ చేసుకోవాలి క్రాస్ పట్టి. ఇక్కడ మూడు ఇంచులు, తర్వాత ఇలా రెండున్నర ఇంచులు రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని కట్ చేస్తే నీట్గా అయితే వస్తుందండి. మెయిన్ వచ్చేసి మెయిన్ డాట్ కింద క్రాస్ పట్టి వెడల్పు కూడా చెక్ చేసుకోవాలి. ఇలా పొడవు కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి.
ఎట్లా చూపి చూపి.
ఇలా ఇప్పుడైతే ఎలాగైతే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా
దీంట్లో పెట్టుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే క్రాస్ కటింగ్ బ్లౌజ్ చాలా ఈ వీడియో చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుందండి. ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా చాలా నీట్గా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మీరు బ్రౌన్
Video full వరకు చూస్తేనండి ఏదైనా అర్థమవుతుంది. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి.
ఇచ్చింది.
ఇలా మిగిలిన క్లాత్లో మనకి ఉక్స్ పట్టి, కాజా పట్టి, బ్యాక్స్ హెమ్మింగ్ పట్టి, బ్యాక్ పట్టి, హెమ్మింగ్ పట్టి వేసాం కదా, కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.